హాయ్ యూఎస్పిపిఎన్. మంచు మోహన్ బాబు గారి ఇంట్లో గొడవ సంగతి అందరూ అనుకుంటున్నారు. వీళ్ళకి అసలు బుర్ర బుద్ధి ఉందా? ఇంత హీరో అయ్యిండి కూడా ఏంటి అసలు మోహన్ బాబు ఏంటి ఆ వైఖరి ఏంటి, ఈ మనోజ్ ఏంటి, ఏంటి వీళ్ళిద్దరు వైఖరి ఏంటి? ఇటు విష్ణు పెద్ద అబ్బాయి ఏమో అటు ఒక పక్క గొడవలు పెడుతున్నాడని అంటున్నారు, ఒక పక్క ఏదో చూస్తూ నటిస్తున్నారని కొంతమంది అంటున్నారు. అసలు ఏంటి అసలు అసలు నిజంగా వీళ్ళని చూసి తెలుసుకోవాల్సింది అందరూ కూడా తిట్టుకుంటున్నారు వీళ్ళని. వీళ్ళే ఇలా ప్రవర్తిస్తే ఉన్న వాళ్ళు వీళ్ళని చూసి ఏం నేర్చుకుంటారు అని ఆల్రెడీ ఈ మధ్య సినిమాలో ఇప్పటివరకు డ్రగ్స్ గురించి సినిమా వాళ్ళు, తర్వాత ఈ తగువులు ఇవన్నీ ఇవంతా రొటీన్ అయిపోయింది. ఏంటి అసలు ఏం మెసేజ్ ఇస్తున్నారు అంటే ఏం అర్థం కావట్లేదు ఎవరికి, అంతే కదా. ఏంటి ఏం చేస్తున్నారంటే ఎవరికి ఏం అర్థం కావట్లేదు. అయితే వాస్తవం మాట్లాడుకుంటే, మనం నిజం మాట్లాడుకుంటే మోహన్ బాబు తప్ప ఇక మంచు మనోజ్ తప్ప అన్నది నిజానికి మనం ఒకసారి ఆలోచిస్తే మోహన్ బాబు జీరో నుంచి విలన్గా హీరోగా కష్టపడి పైకి వచ్చారు. ఎస్, ఓకే, ఆయన కష్టార్జితం, ఆయన ఆస్తి, ఆయన స్వార్జితం అంతా ఆయన కష్టపడే ఆస్తి. ఆయనకి వాళ్ళ నాన్న నుంచి కానీ ముత్తాతల తాతల నుంచి కానీ ఎటువంటి ఆస్తి రాలేదు. మరి ఈయన మంచు మనోజ్ ఎంత ఫైట్ చేస్తే మాత్రం ఈయన సారీ అలా అనకూడదు, ఆయన బ్రతికుండగా ఈయనకి చెందదు. ఎస్, 100% ఆయన ఎవరికి రాస్తే వాళ్ళకే వస్తుంది ఆస్తి అయితే. ఓకే, ఇది 100% ఇది లా పాయింట్ అని అంటున్నారు. అది ఏదేమైనా సరే లాయర్లు కూడా ఏమైనా అనకూడదు, అనుకోకుండా ఆ తండ్రి చనిపోతే కొడుకులకు సమానంగా వాటా వస్తుంది. తండ్రి సొంత కష్టార్జితం అయితే ఆయన ఎవరికి ఇవ్వాలనుకుంటే ఆయన ఇచ్చుకోవచ్చు యాజ్ ఎ రూల్. ఏదేమైనా ఆస్తుల దగ్గరే ఈ తగులు అవుతున్నాయి. ఇది ఒక పాయింట్. అసలు ఈ వే ఎలా వెళ్తుందంటే మంచు మనోజ్ సరిగ్గా సరైన తండ్రితో లేడని, ఎందుకంటే తండ్రి చెప్పిన మాట వినకుండా కొంచెం రాంగ్ రూట్లో వెళ్తున్నాడని ఇక్కడ చాలామంది విశ్లేషకులు అనాలిసిస్ చేశారు. ఎందుకంటే మంచు మనోజ్ గట్టిగా మందు తాగుతాడని, ఖర్చు ఎక్కువ పెడతాడని, తండ్రి మాట వినలేదని, తండ్రికి ఎదురు తిరిగాడని, అందుకే మోహన్ బాబు కూడా చాలా కోపంతో ఉన్నారని ఒక వర్గంగా ఒక ప్రజలు అంటున్నారు. ఇంకొక సైడ్ చూసుకుంటుంటే లేదు, మోహన్ బాబు వాళ్ళ కూతురికి వాళ్ళ అలాగే పెద్ద అబ్బాయి అయిన మంచు విష్ణుకి ఆస్తి ఇస్తున్నారు, అన్ని విధాలుగా మంచి చేస్తున్నారు, మంచిగా చూస్తున్నారు తప్ప ఈ మంచు మనోజ్ని పక్కన పెట్టారు, అది తప్పు అని కొంతమంది అంటున్నారు. అసలు ఏంటి ఏం జరిగింది అని ఈరోజు ఫైట్ చూస్తూ ఉంటే లేదు కొత్తగా భార్య వచ్చింది మంచు మనోజ్కి, అక్కడి నుంచి కూడా తగులు స్టార్ట్ అయ్యాయి, వాళ్ళ భార్య వల్లే వచ్చిందని కొంతమంది అంటున్నారు. అలాగే ఇవన్నీ పక్కన పెడితే అసలు నిజాలు ఏంటి అని మనం ఆలోచించుకుంటే, ఏదేమైనా ఇంటి గుట్టు ఇంట్లోనే దాచుకోవాలి. ఏదేమైనా ఒక పక్క మంచు మనోజ్ తప్పు కనబడుతుంది, ఎందుకంటే ప్రతిదానికి ఫైట్ చేసి బయటికి లాగడం అది కనబడుతుంది. ఇంకోటి ఏంటంటే అలాగనే కనీసం మోహన్ బాబు కూడా ఎక్కడా తగ్గకుండా ఆయన కోపం ఆయన చూపిస్తున్నాడు. ఇవన్నీ మనకు కనబడుతున్నాయి. ఏది ఏమైనా సరే ఫైనల్గా వీళ్ళకి వీళ్ళు కొంతమంది ఎలా ఫీల్ అవుతున్నారంటే, వీళ్ళు ఏం మెసేజ్ ఇస్తున్నారు, వీళ్ళు ఎలా చేస్తే ఎలా అని అంటున్నారు. ఇంత రగడ స్టార్ట్ అవుతుంది. చూద్దాం, భగవంతుడి దయవల్ల వీళ్ళ కుటుంబం అంతా హ్యాపీగా ఉండాలని మనం అంతా కలిపి కోరుకుందాం. అసలు ఎందుకు ఈ గొడవలు అన్నీ కాకుండా సినీ పెద్దల దగ్గరకు కూడా వెళ్ళినట్టు ఈ సంగతి మా ఛానల్కి సమాచారం వచ్చింది. ఏదేమైనా సరే వీళ్ళ ఫ్యామిలీ అంతా బాగుండాలి, ఇకనైనా గొడవలు సర్దుకోవాలి అని చెప్పేసి మనం ఆలోచించి మన వంతు కూడా వాళ్ళకి మంచి పలుకుతూ వాళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. Thank you, thank you for all.